Sahithi Yoga 30 days weight loss online class లో జాయిన్ అవ్వండి. మీ అధిక బరువు తగ్గించుకోండి.
అ ఆ ఈలు ఏబిసిడీలు ఎప్పుడు నేర్చుకుంటాం? బాల్యంలోనే కదా. కానీ రాజస్థాన్కు చెందిన 24 ఏళ్ల పద్మజ ఈ వయస్సులో చదవటం, రాయటం నేర్చుకుంటుంది. అంతేకాదు, నడవటం, మాట్లాడటం కూడా మర్చిపోయింది. అయితే ఈ వయసులో పద్మజకు వచ్చిన వ్యాధి కారణంగానే ఆమె గతాన్ని మర్చిపోయింది. ఇంతకు పద్మజకు వచ్చిన వ్యాధి ఏంటి? అసలేం జరిగింది? ఇప్పుడు ఎలా ఉంది? రాజస్థాన్ జైపూర్కు చెందిన 24 ఏళ్ల పద్మజ అందరిలాగే చలాకీగా ఉండేది. అయితే 2017లో ఉన్నట్టుండి తలనొప్పి రావటం మొదలైంది. దీంతో నగరంలో ఉన్న అన్ని ఆసుపత్రుల్లోనూ పద్మజను చూపించారు. కానీ ఆమెకు వచ్చిన వ్యాధి ఏంటో ఎవరికీ అర్థం కాలేదు. చివరికి ఓ న్యూరాలజిస్ట్కు చూపించారు. ఆయన పలు టెస్టులు నిర్వహించగా తలలో చీమున్నట్లు గుర్తించారు. బ్యాక్టీరియా వల్ల చీము ఏర్పడిందని, అది ఒక అరుదైన వ్యాధిగా నిర్ధారించారు. వెంటనే ఆపరేషన్ చేయాలని పద్మజ తల్లిదండ్రులకు సూచించారు. వైద్యుడు చెప్పినట్లుగా పద్మజకు శస్త్రచికిత్స చేశారు. అయితే మొదటిసారి చేసిన శస్త్రచికిత్స వల్ల ఎలాంటి ఉపయోగం లేదని మరోసారి చేయాలని సూచించారు. 40 రోజుల్లో రెండోసారి ఆపరేషన్ చేశారు వైద్యులు. అలా 4 నెలల్లో మొత్తం 5-6 సార్లు మెదడు శస్త్రచికిత్సలు జరిగాయి. అయితే చివరి శస్త్రచికిత్స తర్వాత ఆమె మాట్లాడటం, రాయటం, చదవటం, నడవటం, తినగలిగే సామర్థ్యాన్ని కోల్పోయింది. మెదడులోని కుడివైపు ఉన్న సమస్య కారణంగా ఆమె తన నైపుణ్యాలన్నింటినీ కోల్పోయిందని వైద్యులు తెలిపారు. అయితే పద్మజ ఆసుపత్రి నుంచి వచ్చాక తల్లిదండ్రులు, స్నేహితులను గుర్తు చేసుకుంది. ఆసుపత్రి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత పద్మజ జీవితం మునుపటి మాదిరిగా లేదు. ఎందుకంటే ఎలా తినాలో, ఎలా నడవాలో, ఎలా మాట్లాడాలో మర్చిపోయింది. అటువంటి పరిస్థితిలో ఆమె తండ్రి ఏడాది పాటు సెలవు పెట్టారు. ఏబిసిడీలు సహా అన్నీ నేర్పించారు. అటు పద్మజకు కుటుంబ సభ్యులు కూడా సహకరిస్తున్నారు. అయితే సినిమాలు, ఫోటోగ్రఫీ పట్ల తనకు చాలా ఇష్టమని పద్మజ చెప్పింది. కానీ వ్యాధి కారణంగా అన్నీ మర్చిపోయానని, అనారోగ్యం నుంచి కోలుకున్న తర్వాత మరోసారి నేర్చుకుంటానని తెలిపింది. మొత్తంగా తన కుటుంబ సభ్యుల మద్దతుతో ఆమె 7 సంవత్సరాల్లో ఈ సామర్థ్యాలను తిరిగి నేర్చుకుంది. ఇప్పుడు ముంబైలో స్థిరపడిన ఆమె ఫోటోగ్రఫీ, చిత్ర నిర్మాణం మరియు నటనలో తన అభిరుచులను కొనసాగిస్తోంది. మరోవైపు మెదడులో చీము రావడానికి అనేక కారణాలున్నాయని పలువురు వైద్యులు చెబుతున్నారు. కొన్నిసార్లు దంతాలు, ముక్కు లేదా చెవిలో నుంచి ఇన్ఫెక్షన్ తలకు వ్యాపిస్తుందని తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.